చెప్పి తీసుకురండి అని మీటింగ్లోనే కూర్చోబెట్టాలి. ఇదొక్కటి అర్థమయ్యి నేను మీటింగ్ అటెండ్ అయ్యుకుంటూ నా కింద టీంని మీటింగ్ అటెండ్ చేసుకుంటూ వెళ్తుంటే ఈ 146 రూపాయలు 7,500 చెక్ వచ్చింది. 2 నెలలు కష్టపడితే మూడో నెల ఇదే 7,500 రానికే స్కూల్లో నేను ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా? 8 సంవత్సరాలు కష్టపడ్డా. 8 సంవత్సరాలు అక్కడ కష్టపడితే 7,000 8,000 వచ్చినాయి. ఇక్కడ 2 నెలలు కష్టపడితే 7,500 వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడ చేయాలి మేడం? నేను వెస్టీజ్ చేయాలి. కానీ కొత్త కొత్తలో ఈ నెల వచ్చినాయి, వచ్చే నెల వస్తాయో రావో నమ్మకం ఉంటుందా? భయం అవుతుంది కదా. స్కూల్లో అయితే వస్తాయి అనిపిస్తుందా? మనం రెగ్యులర్గా చేస్తున్నాం కదా బయట, ఆడైతే ఖచ్చితంగా ఫస్ట్ 10 తారీఖు నాడు వస్తాయి. మరి ఈడు వస్తాయో రావో డౌట్ ఉంటుందా ఉండదా? అట్లా ఉంటుంది. కాబట్టి నేను మళ్ళీ స్కూల్ నుంచి ఫోన్ వస్తుంది, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా తెలియక కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నా. కానీ నాకు ఒక్కటే ఒక పాయింట్ రియలైజ్ అయింది ఏంటంటే, నాది చిన్నది 7-8 వేల కోసం నేను చేస్తున్నా. ఇప్పుడు మొత్తం జెంట్స్ అందరు ఇల్లు మెయింటైన్ చేసే వాళ్ళు జెంట్సే కదా సార్. దీంట్లో గవర్నమెంట్ జాబ్ సైతం వదిలేసి ఫుల్ టైం నేను దీంట్లోకి వస్తున్నా, డేట్తో సహా చెప్తున్నారు. బాలా శ్రీనివాస్ సారు, నాది గవర్నమెంట్ జాబ్, పంచాయతీ సెక్రటరీని. నేను 3-4 సంవత్సరాలు కష్టపడి జాబ్ తెచ్చుకొని జాబ్ చేస్తే 39,000. దీంట్లో ప్రోడక్ట్ వాడుకొని హెల్త్ తీసుకొని నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే ఆ జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం ఇది చేస్తే 49,000 అని చెప్పింది. చెప్పుకుంటూ వస్తుంది. అంత పెద్ద జాబ్ ఇందులో ఇంత ఉంది కాబట్టి నేను ఆ పార్ట్ టైం చేస్తేనే 49,000 వస్తుంది. ఫుల్ టైం చేస్తే ఎంత వస్తాయని నేను ఫుల్ టైము ఈ ఇంకో 2 నెలల మొత్తం ఫుల్ టైం జాబ్కి రిజైన్ చేసి ఫుల్ టైం వెస్టీజ్లోకి వస్తా అంటున్నారు. వీళ్ళు ఇంత పెద్ద జీతాలు, మన సైదుల్ సార్ గారు 70,000 ఇన్సెంటివ్తో కలుపుకుంటే నాకు 70,000 వస్తుంది. నెలకు 50,000 వచ్చే ఈ జాబ్ను నేను పక్కకు పెట్టి దీంట్లో 13,000 వచ్చేటప్పుడే డేట్తో సహా ఇంకా 2-3 రోజులు అయితే నేను జాబ్ టోటల్గా రిజైన్ చేసి ఫుల్ టైం వెస్టీజ్లోకి వస్తా అని చెప్తున్నాను. ఇంకా నాకు వాళ్ళు చెప్పుకుంటా హోమ్ మీటింగ్లలో నాతో పాటు వాళ్ళతో పాటు నేను జర్నీ చేస్తున్నాను కదా, చెప్పుకుంటూ వస్తున్నారు. డేట్ వచ్చే వరకు అది చేసి చూపిస్తున్నారు. వాళ్ళతోటే కదా జర్నీ చేస్తున్నా నేను. దాంట్లో ఏముందో వాళ్ళు 50-60 వేల జీతం చిన్నదా పెద్దది మేడం? పెద్ద పెద్ద జీతాలు సైతం వదిలేసి తక్కువ జీతం వచ్చినప్పుడు ఇందులోకి వస్తున్నారంటే జీతం కంటే ఎక్కువ ఏదో కనిపిస్తేనే కదా వచ్చేది. ఏం కనిపిస్తుందో నాకైతే అర్థం కాలేదు, కానీ వాళ్ళకి ఏదో కనిపించింది. పిచ్చోళ్ళు అయితే కాదు కదా, వాళ్ళు అంతకంటే ఎక్కువ ఏదో ఉంది కాబట్టి కనిపిస్తుంది కాబట్టి జాబ్స్ అయితే రిజైన్ చేస్తుర్రు, దీంట్లో ఫుల్ టైం చేయడానికి ఇష్టపడుతుర్రు. వీళ్ళతో పాటు జర్నీ చేస్తే నాకు సక్సెస్ వస్తుందా రాదా? వస్తుందని డిసైడ్ అయ్యి వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ స్కూల్కు రానని చెప్పిన 7,500 8,000 అయినాయి, 18,000, 23,000, 27,000, 31,000, 43,000, 27,000, 58,000, 68,000, 78,000, 88,000, 99,000, 1,05,000, 1,10,000, 1,20,000, 1,39,000, 1,59,000, 1,78,000, 1,96,000, 2,04,000. Last month income 1,47,000.
2 ఇయర్స్ జర్నీ. ఈ 2 ఇయర్స్లో వెస్టీజ్ త్రూగా 29.5 లక్షలు తీసుకున్నాను. ఇదే కాకుండా నేను నాకు పిల్లలకు, నాకు ముగ్గురు పిల్లలు, ఇంతవరకు పెద్ద పాప 10th అయిపోయింది ఈ ఇయరే, సెకండ్ హ్యాండ్ సైకిల్ కూడా కొనివ్వలేదు. కానీ వీళ్ళతో పాటు జర్నీ చేస్తుంటే మా అప్లైనర్స్ ఏం చెప్తుర్రు, మీరు ఎంత చేసుకుంటే అంత ఉంది, కార్లు వస్తాయి, ఇల్లు కట్టుకోవచ్చు, ఫారిన్ ట్రిప్పులు తిరగవచ్చు, ఏదనుకుంటే అది అవుతుంది, కానీ కష్టపడి పని చేయాలి, 1 or 2 years కష్టపడి పని చేయాలని చెప్పారు. వాళ్ళు చేయడానికి రెడీ అవుతారు, వాళ్ళకి వచ్చినాయి చూపిస్తుర్రు. వాళ్ళు ఏమంటే మేము కూడా ఫిక్స్ అయినాం కదా చెయ్యాలని, లైఫ్ చేంజ్ అవుతారు ముందర చూపిస్తుర్రు, వాళ్ళు ఎంబడి పోతే మాది కూడా అవుతుంది. మరి ఇంకా నాకు సైకిల్ ఎందుకు ఇప్పుడు, నా పిల్లలకు సైకిల్ వద్దు, నేను కార్ తీసుకోవాలని డిసైడ్ అయ్యి నా పిల్లలకు మొన్న డిసెంబర్ 26, 2023 రోజు కియా సోనెట్ 14 లక్షల కార్ గిఫ్ట్గా ఇచ్చాను. ఇదే కాకుండా మనము విమానం సౌండ్ వస్తే ఎక్కడికి వచ్చి చూస్తాం? ఇంట్లో సౌండ్ వచ్చినా కానీ బయటకు వచ్చి చూస్తామా లేదా? అటువంటి విమానముల్లా నాకు అసలు ఎక్కుతామని, నా చనిపోయే వరకు కూడా ఎక్కుతా అని నాకు ఊహలో కూడా లేదు. అటువంటి ట్రావెల్ ఫండ్ ద్వారా ట్రావెల్ ట్రిప్ కూడా థాయిలాండ్ వెళ్ళొచ్చినాము. 4-4 గంటలు పోయేటప్పుడు 4 గంటలు, వచ్చేటప్పుడు 4 గంటలు, థాయిలాండ్లో 5 రోజులు స్టే చేసి వచ్చినాము. నా లైఫ్ చేంజ్ అయిందా కాలేదా? మరి ఇదే ఆపర్చునిటీ ఒక గంట ఫోన్లు సైలెంట్ పెట్టి అక్కడిక్కడ చూడకుండా ఇడేం చెప్తుర్రో విని నా లైఫ్ నేను చేంజ్ చేసుకున్నాను. అదే అవకాశం ఈరోజు మీకు వచ్చింది. ఆ క్లారిటీ ఏందో, ఎలాగో టైం వేస్ట్ చేసుకొని వచ్చింది కదా మేడం, ఆ టైం ఎందుకు వేస్ట్, అక్కడ ఎట్లా వేస్ట్ అయ్యింది, ఇప్పుడు మళ్ళీ మీరు ఇంటికాడ ఆలోచించినా ఏం లాభం లేదు. అదేదో ఇక్కడ తెలుసుకొని వచ్చిర్రు కదా, ఈ గంట సేపు ఇక్కడనే మైండ్ పెట్టి వింటే మాత్రం మీకు కూడా ఒక క్లారిటీ వస్తే ఆ క్లారిటీని తీసుకొని మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, మన లైఫ్ చేంజ్ చేసుకోవచ్చు. మీరు కూడా 1 ఇయర్లో 1 lakh plus car తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా గోల్ వచ్చేసి డిసెంబర్కు 5 లక్షలు తీసుకుంటా నేను. ఆల్రెడీ ఇద్దరు లీడర్స్ మంచిగా నా స్టేజ్లోనే ఉన్నారు. వాళ్ళు ఇద్దరిని పరిచయం చేస్తే ఒకరు 1,53,000 తీసుకుంటుర్రు కేదార్ సార్ అని మా ఆడపడుచు భర్త, ఇంకొక మా క్లాస్మేట్ రమేష్ రెడ్డి సార్ అని 81,000 తీసుకుంటుర్రు. ఒకరు 18 లక్షల కార్ తీసుకున్నారు, ఒకరు 22 లక్షల కార్ తీసుకున్నారు, ఇంకొకరు 90,000 తీసుకుంటూ 16 లక్షల కారు. నా కారు తోటి 4 కార్లు వచ్చినాయి నా కింద. ఇట్లా నేను వాళ్ళకి ఏం చేయలేదు, జస్ట్ సైదుల్ సార్ని పరిచయం చేసిన, ఒక మీటింగ్ రావని ఇన్వైట్ చేసి మీటింగ్లో కూర్చోబెట్టిన. అది చేస్తే వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళతో పాటు కొంతమంది వందల మందికి జీవితాలను లైఫ్ చేంజ్ చేసిర్రు. అట్లా ఇప్పుడు నా కింద 300 మంది ఇన్కమ్ హోల్డర్స్, నెల నెల 300 మంది ఇన్కమ్ తీసుకుంటారు.
ఇప్పుడు నేను 300 మందికి కాదు, ముగ్గురికి కూడా బయట పెట్టియలేదు. ఆ ఆపర్చునిటీ ఉందా అసలు నా దగ్గర? మరి ఇక్కడ ఒక్క నిలబడితే ఎంత మందికైనా ఆపర్చునిటీ ఇవ్వచ్చు, ఇవ్వచ్చా లేదా? అదే అవకాశం మీ దగ్గరకు వచ్చింది. మీరు కూడా పట్టుకొని మరికొంతమందికి ఈ ఆపర్చునిటీ పరిచయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.